హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాము. ఈ శారీస్ వచ్చేసి చాలా బాగుంటాయండి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చింది. నేను వేసుకున్నాను కదా ఈ కలర్ కాంబినేషన్, కానీ నేను వేసుకున్న బ్లౌజ్ ఈ శారీలోది కాదు. ఓకే, డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాతనే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీస్ పైన నేమ్ వచ్చేసరికి మీకు మ్యాంగో టస్సర్ అని ఇచ్చారండి. నేమ్ మనకి మ్యాంగో టస్సర్. అందరూ కూడా మ్యాంగో టస్సర్ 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 అని చెప్తున్నారు, కానీ దీంట్లో టస్సర్ మెటీరియల్ ఎక్కడ కూడా మిక్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ప్యూర్ డోలా వస్తుంది. డోలా మెటీరియల్, సాఫ్ట్ డోలా ఉంటుంది కదా, ఆ మెటీరియల్తో ఇచ్చారు. పేరు మాత్రం మనకి అలా ఇచ్చారనమాట. క్వాంటిటీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇంత ఉంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇంత ఉంది. ఇది కాకుండా ఇంకా షోరూంలో ఒక two hundred three hundred saris వరకు కూడా స్టాక్ అయితే రెడీగా ఉంది. మన దగ్గర ఉన్నటువంటి హండ్రెడ్ శారీస్ కనుక అయిపోతే ఇంకా నేను అక్కడి నుంచి కూడా మళ్ళీ తెప్పించి ఆర్డర్ తీసుకుంటా. ఓకేనా? ఇప్పుడు నేను శారీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అనమాట, ఆరెంజ్ కలర్. ఇలా శారీస్ పెట్టగానే ఇలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అని చెప్పొచ్చు. ఈ కలర్ కాంబినేషన్లో బాగుంటుంది, మనకి క్లాసీగా కూడా కనిపిస్తుంది. నేను కట్టుకున్న శారీ మీరు చూడండి, లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒకసారి ఐడియా వచ్చేస్తుంది. సేమ్ కలర్ బ్లౌజ్, కానీ ఈ ఈ ఈ బ్లౌజ్ కాదు, వేరే బ్లౌజ్. నేను మీకు అది క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ నేను బోర్డర్స్ చూపిస్తాను సిస్టర్స్. సాటిన్ బోర్డర్స్, చక్కగా వీవింగ్ బంచెస్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి బంచ్ లాగా బోర్డర్లో ఇచ్చి దాని మీద బర్డ్స్ని అయితే ఇచ్చారు. బర్డ్స్ ఉన్నాయి. ముస్లిం సిస్టర్స్ అయితే మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ ఉన్నవి ముస్లిం సిస్టర్స్ అసలు కట్టరు అనమాట. అందుకోసం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా. మధ్యలో అంతా కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. టోటల్గా కట్ బుటీ ఉంటుంది అనమాట బ్యాక్గ్రౌండ్లో కానీ అలాగే బోర్డర్లో కానీ టోటల్గా కట్ బుటీ అయితే ఉంటుంది. ఇక్కడ ఎడ్జ్లో మాత్రం మనకి టాజల్స్ లాగా ఇచ్చారు. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అని చెప్పొచ్చు సిస్టర్. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్. ఇంట్లో నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, కానీ సపరేట్గా వాష్ చేయండి. ఎందుకంటే కొన్ని డార్క్ కలర్స్ మనకి కొంచెం కలర్ దిగే అవకాశం ఉంటుంది, కానీ దాని కలర్ ఉంటుంది, కాకపోతే ఎక్స్ట్రా ఉన్న కలర్ మాత్రం మనకి బయటకు వచ్చేస్తుంది. వీటికి వస్తుంది అని చెప్పట్లేదు, నా సజెషన్ మాత్రమే ఇస్తున్నా. ఇక్కడ కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్, ఎలిఫెంట్ లేదా ఎలిఫెంట్ డిజైన్ ఉంది, పికాక్ ఉంది, డీర్ డిజైన్ కూడా మనకి బ్లౌజ్లో ఇచ్చారు. ఒకవేళ ఇన్ కేస్ వేసుకుంటే, ఇప్పుడు నేను ఇది వేసుకుంటే మీకు ఎట్లా అయితే లుక్ కనిపిస్తుందో, ఈ బ్లౌజ్తో ఈ శారీ కట్టుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చెయ్యము, ముందే చెప్పేస్తున్నాం. మనకి పోస్టల్ సర్వీస్ లేదు అండి, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే ఉంది. అలాగే సెవెన్ డేస్ లోపు చాట్ మాత్రమే మా దగ్గర ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ మేము ప్యాక్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటోని మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. ఆ ప్యాక్ చేసిన తర్వాత అడ్రస్ చెక్ చేసుకోమని చెప్తారు మా వాళ్ళు, మా టీం. చెప్పినప్పుడు మీరు ఒక అరగంట లోపు ఒకసారి ప్యాక్ మీద ఉన్న అడ్రస్ కరెక్టా కాదా అనేది చూసి ఏమన్నా చేంజెస్ ఉంటే వెంటనే చెప్పారనుకోండి, చేంజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఒక అరగంట తర్వాత చెప్పారనుకోండి, పార్సల్స్ వెళ్ళిపోతాయి. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? చక్కగా వీడియో అంతా చూసారు కాబట్టి లైక్ చేస్తారు అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మీ వాల్యుబుల్ కమెంట్, కమెంట్స్ ఆపేస్తాను అని అన్నాను కానీ ఆపలేకపోతున్నా. మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేసేయండి. Love you all, thank you.